వర్ధిల్లాలి మందకృష్ణ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత.
వర్ధిల్లాలి మాదిగరెల్లి ఉపకులాల ఐక్యత. రోజు మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి పెందుర్తి నియోజకవర్గం సబ్బవరం మండలంలో నియోజకవర్గ కమిటీ, మండల కమిటీ పక్షాన ఏదైతే ముప్పై ఏళ్ల నుంచి సుదీర్ఘ పోరాటం చేసి సాధించుకున్న ఏబీసీ వర్గీకరణ సాధించుకున్నాం. ఈ సందర్భంగా ముఖ్యంగా ఐదుగురికి కృతజ్ఞతలు తెలియజేయాలనుకుంటున్నాం. ఎందుకంటే ముప్పై ఏళ్ల నుండి ఓ మారుమూల ప్రాంతంలో ఏర్పాటైన దండోర ఉద్యమాన్ని ఇన్ని సంవత్సరాలుగా తమ భుజస్కంధాల మీద వేసి ముప్పై సంవత్సరాల నుంచి నడిపించినటువంటి మా సబ్బవరం మండలంలో ఉన్న సీనియర్ నాయకులందరికీ మా యొక్క మండల నియోజకవర్గ జిల్లా కమిటీ తరపు నుంచి ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. అలాగే రెండోదిగా ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైనటువంటి ప్రధానమంత్రి శ్రీ గౌరవ నరేంద్ర మోడీ గారికి హైదరాబాద్ విశ్వరూప మహాసభలో ఆయన వచ్చినప్పటి నుంచి నిండు సభలో కోట్లాది మంది మాదిగ సోదరులందరికీ ఆయన ఇచ్చిన హామీని నిలబెట్టుకున్న విధానం బట్టి గౌరవ నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. అలాగే మూడోదిగా దేశంలోనే మొట్టమొదటిగా ఏబీసీ వర్గీకరణ కోసం ఆర్డినెన్స్ తీసుకొచ్చి చట్టసభల్లో సుప్రీంకోర్టులో విజయం సాధించడానికి ఎన్నో విధాలుగా కృషి చేసి మా అందరికీ అన్ని రకాలుగా సహాయపడినటువంటి గౌరవ శ్రీ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే నాలుగోదిగా మందకృష్ణ మాదిగ గారి పోరాటాన్ని అనేక విధాలుగా అనేక సందర్భాల్లో పొగుడుతూ వచ్చినటువంటి డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, అలాగే మరి ముఖ్యంగా ఐదవదిగా ప్రధానంగా మాదిగల యావత్తు మేమాదిగా మేమందరం మాదిగా అని చెప్పుకునేటట్టు మేమందరం గర్వించేలా కృషి చేసినటువంటి మా గౌరవ మందకృష్ణ మాదిగ గారికి మా యొక్క మండల నియోజకవర్గ జిల్లా కమిటీ తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి.
బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏదైతే రిజర్వేషన్లు అమలు చేశారో ఆ రిజర్వే
నా పేరు గుట్వాడ సామ్రాట్ కుమార్ మాదిగ. నేను అనకాపల్లి జిల్లా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి మాజీ అధ్యక్షులండి. ఈరోజు గౌరవ మందకృష్ణ మాదిగ గారి పోరాట ఫలితంగా ముప్పై ఏళ్ల ఈ ఎస్సీ వర్గీకరణ ఉద్యమాన్ని ఇంతటి ఘన విజయం సాధించినందుకు రాష్ట్రమంతా, దేశమంతా అనేక రకాలుగా సంబరాలు జరుపుకుంటున్నామండి. ఈ యొక్క సంబరాల భాగంగా పెందుర్తి నియోజకవర్గం సబ్బవరం మండలంలో సాయినగర్ కాలనీలో ఉన్నటువంటి ఈ యొక్క అంబేద్కర్ విగ్రహం అంతా మేమంతా చాలా చక్కగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం ముఖ్యంగా ఏదైతే మా యొక్క ముప్పై ఏళ్ల వర్గీకరణ ఉద్యమం ఉద్యమం కోసం మా అందరికీ అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందించినటువంటి ఈ యొక్క ఉద్యమాన్ని ప్రత్యేకించి జనాల్లోకి, అలాగే రాష్ట్ర దేశ రాజకీయాల్లోకి కీలక పాత్ర పోషించినటువంటి ముఖ్యంగా ముందుగా మా పాత్రికేయ మిత్రులకి, అలాగే ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకి మా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకున్నామండి. ఈరోజు మా యొక్క ఉద్యమంలో కీలక పాత్ర పోషించినటువంటి మా యొక్క మాదిగ అమరవీరులకు ఈ యొక్క విజయాన్ని మేము అంకితం ఇస్తున్నామండి. ఈరోజు అలాగే ప్రత్యేకించి గౌరవ మందకృష్ణ మాదిగ గారి పిలుపు మేరకు ఎవరైతే ప్రపంచంలోనే అత్యంత శక్తివంతుడైనటువంటి ప్రధాని గౌరవ నరేంద్ర మోడీ గారికి మీ యొక్క ప్రత్యేకించి మేము ధన్యవాదాలు తెలియజేసుకున్నామండి. అలాగే మా మరి యొక్క మా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ గౌరవ చంద్రబాబు నాయుడు గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకున్నామండి. అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి కూడా మా యొక్క మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి పెందుర్తి నియోజకవర్గం సబ్బవరం మండలం కమిటీ తరపు నుంచి ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేసుకున్నాం సార్. ఈరోజు మేమందరం మాదిగల దిశ దిశ నిర్దేశం చేసినటువంటి యొక్క ఆర్డినెన్స్ని సుప్రీంకోర్టులోను అలాగే రాజ్యాంగబద్ధంగా అసెంబ్లీలో తీర్మానం చేసినటువంటి ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి మా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకున్నాం సార్. మా యొక్క మాదిగల జాతి యొక్క భవిష్యత్తు, మాదిగ బిడ్డల భవిష్యత్తు, అలాగే ఆర్థిక, సామాజిక, రాజ్య రాజ్యాంగ, ఆర్థికంగా, విద్యా రంగాల్లోని అనేక రకాలుగా మా మాదిగల యొక్క అభ్యున్నతికి పాటుపడుతున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. సెలవు తీసుకున్నాం. జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.